శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. STHREE SAKTHI ఛానల్లో ప్రతిరోజు మనం ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాము. ఈ పూట మంచి మాట, అందరము అందరి కోసం కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరం కోరుకుంటాం. కానీ ఎక్కడ ఫెయిల్ అవుతున్నాము అనే విషయంలో మాత్రం వెనక్కి వెళ్ళము, ఆలోచించము. దానికి ఉదాహరణ భార్యాభర్తలు వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఒక్క నిమిషం ఆగుదామని ఎవరో ఒక్కళ్ళలో ఒక్కళ్ళు సర్దుకున్నా ఆ పూట అక్కడ వాదన ఆగిపోతుంది. తల్లిదండ్రి వాళ్ళు మనకి చెప్పినప్పుడు ఏదైనా సరే వాళ్ళు మనకి దేనికి చెప్తున్నారు, ఒక్క క్షణము ఆలోచిద్దాము, మన కోసమే కదా అని మనం ఆలోచిస్తే ఒక క్షణం అక్కడ ఇక మళ్ళీ మనం వాదన చెయ్యం. అలాగే స్నేహితులు ఎప్పుడూ మన మంచి కోరుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటారు. అటువంటి వాళ్ళు ఏదైనా ఒక మంచి సలహా ఇచ్చినప్పుడు ఇది నిజమే కదా అని గ్రహించడంలో చాలా గొప్పతనం, చాలా హుందాతనం ఉంటుంది. అలాగే గురువులు మనకి ఎప్పుడు శిక్షణ ఇస్తూ ఉంటారు. ఎంత శిక్షణ ఇస్తారు అని అంటే, ఇది ఇలా ఉండకూడదు, ఇది ఇలా ఉండొచ్చు, ఇది ఇలా చెయ్యండి, ఇది ఇలా చెయ్యకూడదు. మనం నిజంగా శిక్షణ ఎక్కడ పొందాలి? చక్కగా వేదాధ్యయనం చేసి వేదంలో ఏదైతే చెప్పారో అటువంటి దానిని వాళ్ళ ఆచరణలో పెట్టుకొని వాళ్ళ ఆచరిస్తూ పది మందికి ఉపకారం చేయాలి అని చెప్పి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు కదా. అటువంటి గురు గురువులను మనం ఆశ్రయించడంతో పాటు వాళ్ళ దగ్గర చక్కటి శిక్షణను పొందాలి. వాళ్ళ దగ్గర శిక్షణ పొందినాక ఇక లోకంలో మనం ఎవరి దగ్గర ఏమి ప్రత్యేకంగా నేర్చు నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. కారణం, వాళ్ళ దగ్గర శిక్షణలో మనకి బుద్ధిని, జ్ఞానాన్ని ఇస్తారు. మనం మనం తరింప చేసుకోవడానికి, మనల్ని తరింప చెయ్యడానికి, మనకు మనం ఉద్ధరించుకోవడంతో పాటు ఇంకో పది మందికి ఉపకారం చేసేలాగా మనల్ని తయారు చేస్తారు. అందుకనే ఎప్పుడూ కూడా గురువుల్ని ఆశ్రయించాలి, గురువుల దగ్గర శిక్షణను పొందాలి. తల్లిదండ్రి చక్కగా వాళ్ళు చెప్పిన విధానంలో, అలాగే మన ఇంట్లో మనకున్న వాతావరణం, మన చుట్టుపక్కల ఉన్న వాతావరణంలో ఏదైనా చెడు ఉంటే దాన్ని తీసేసుకుంటూ మంచిలోకి నడుస్తూ, మంచిని ప్రేరణ చేస్తూ, పది మందికి కూడా ఉపకారం చేస్తూ, ఉపకారం చేయడం అంటే ఏదో దానం చేయడమే ఉపకారము, అలాగే డబ్బు ఖర్చు పెట్టడమే ఉపకారము, పూజలు హోమాలు వ్రతాలు చేయడమే ఉపకారం కాదు. మనకు తెలిసిన మంచి జ్ఞానాన్ని, మంచి మాటని పంచటం కూడా ఉపకారమే. అది చాలా గొప్ప ఉపకారం. అన్నిటికన్నా కూడా జ్ఞానయజ్ఞం మహాయజ్ఞం. అది అందరూ కూడా కుదిరినంత వరకు పది మంది మేలు కోరుకుందాం, పది మందితో కలిసి సంతోషంగా నడుద్దాము. అలాగే మన ఆచారాలు సంప్రదాయాలు అన్నీ కూడా విరివిగా అందరికీ విషయాన్ని ప్రచారం చేద్దాము. మన ఆచార సంప్రదాయాలు, మన పురాణాలు మరుగున పడిపోతున్న వాటిని ప్రతి పూట మనం ఏదో ఒక కోణంలో, ఏదో ఒక రూపంలో కనీసం ప్రతి ఒక్కరికి వాళ్ళకి లోపలకు చొచ్చిపోయేలాగా చక్కగా నీటుగా వాళ్ళు కూడా దాన్ని ఆచరించే విధానంలోకి తీసుకెళ్ళి చెప్పగలుగుదాం. ఇది కూడా ఉపకారమే. అలాగే పేదవాళ్లకు అన్నదాన అన్నదానం చేయడం. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, పక్షులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి నీళ్ళకి. ఎక్కడ కుదిరినా కాస్త నీళ్ల వసతి పెట్టండి. మన ఇంట్లో పెట్టచ్చు, మన పైన పెరటి పైన చక్కగా దొన్నెల్లో పెట్టచ్చు. ఇంకా మనం చక్కగా మట్టి కుండలు కాస్త పగిలిపోయినాయి అటువంటివి కూడా ఉంటాయి కదా, అవి పారేయకుండా చక్కగా పైన పెట్టేసి వాటి నిండా నీళ్లు పెడితే చల్లటి నీళ్ళు అందించిన వాళ్ళం అవుతాం. చక్కగా గిన్నెల్లో కాస్త గింజలు పెట్టడం, అలాగే గోసేవ చేయడం, అలాగే మనకి ఫుట్పాత్ల మీద అన్నం పెడితే బాగుండు, ఈ పూట కడుపు నిండితే బాగుండు అనేవాళ్ళు ఎందరో ఉంటారు. అటువంటి వాళ్ళకి అన్నదానం చేయడం. ఎండాకాలం వచ్చింది కదా, చల్లటి చలివేంద్రాలు, అలాగే మంచినీళ్ళు, చల్లటి మజ్జిగ, ఇటువంటివి మనకి కుదిరినంత మేరకు, భగవంతుడు మనకు అనుగ్రహించినంత మేరకు, మనం ప్రత్యేకంగా మనమే చేస్తున్నాము అని పొరపాటున ఎవరనుకున్నా కూడా ఇటువంటి వాటిల్లో ఫలితాలు రావు. భగవంతుడు మనకిచ్చింది మనం సమర్పణ చేస్తున్నాం అనే భావనతో అందరూ పది మంది కలిసి పది మందిలో కలుపుకొని పది మందికి మనం సేవ చేయగలిగితే లోకానికి ఎంతకన్నా కూడా గొప్ప ఉపకారం ఇంకేముంటుంది చెప్పండి. అందరూ కూడా ఇలా మనం తలా ఒక పని పంచుకొని పది మందిని కలుపుకుంటూ పది మంది బాగుండాలనే ఆకాంక్షతో మన సనాతన ధర్మాన్ని, మన ఆచార సంప్రదాయాల్ని, మన కుటుంబ విలువల్ని మనం కాపాడుకుందాము. అందరూ ఆచరిస్తారని కోరుకుంటున్నాము. స్వస్తి.